కాదు, పండగ అందరం చేసుకోవాలి, దానివల్ల ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. కాబట్టి మేమందరం ముందుగానే ప్లాన్ చేసుకుంటాం. మున్సిపల్ కమిషనర్ సార్ కానీ, ఏఈ గారు కానీ, ఏడీ గారు కానీ, అందరం కూడా మేము ఏం చేయాలో మేము అన్ని చేస్తాము. దయచేసి మీరు కూడా మాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. సార్ ఇంత కష్టపడి ఇలా చేస్తున్నారు కాబట్టి ఈ పండుగ వాతావరణం పండుగ విధంగానే ఉండే విధంగా చూసుకోవాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాం సార్. తర్వాత మేము ఒకవేళ గుర్తుపెట్టుకోండి సార్, ఇప్పుడు సార్ యాక్చువల్గా డీజే పర్మిషన్ లేదు, మొన్న కూడా సార్ ఒప్పుకోలేదు కలెక్టర్ గారు, ఎస్పీ గారు అక్కడ. మళ్ళీ సార్ మార్నింగ్ నుంచి 3-4 టైమ్స్ కాల్ చేసి సార్తో పర్మిషన్ తీసుకొని నేను కొంచెం హ్యాపీ ఫీల్ అవుతున్నాను. కానీ దానికి ఒక రేషియో ఉంటుంది, ఆ రేషియో ప్రకారం మినిమం సౌండ్ ఉంటుంది, ఆ డిస్పోజల్ మేరకే మాత్రమే పెట్టుకోవాలి. తర్వాత మన శివకుమార్ గారు చెప్పినట్టు దయచేసి చెప్తున్నాను, మనం పండగని మంచి భక్తి గీతాలు, దేవుని పాటలు అటువంటివి పెట్టుకునేస్తే మనం మంచి భక్తి తీసుకెళ్ళాం, కానీ వేరే సినిమా పాటలు అటువంటి వద్దని చెప్పేసి కూడా మళ్ళీ కోరుకుంటున్నాను. ఒకవేళ మాకు ఏదైనా సరే అక్కడ అవాంతరం ఎదురైనప్పుడు మేము ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని కొట్టడమో తిట్టడమో లాంటి చేసే అవకాశం మాకు ఇవ్వకుండా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరే ఇన్వాల్వ్ చేసి వాళ్ళని కంట్రోల్ చేసి, అరే బాబు చేస్తున్నది మన కోసమే అని చెప్పేసి మేము చెప్పినా మీరు చెప్పినా సరే ఆ పండగ చక్కగా ఉండడం కోసమే చేస్తున్నాం కాబట్టి దయచేసి అందరూ సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మా దగ్గర నుంచి కూడా మీకు ఏమైనా కావాలంటే మాకు చెప్పాలి సార్. ఇప్పుడు చిన్న స్మాల్ సబ్మిషన్ సార్. ఇప్పుడు విగ్రహాల విషయంలో లాస్ట్ టైం మనకు ఆల్రెడీ ఆన్లైన్లో పర్మిషన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా మనకి ఇంకా పెట్టలేదు. ఒకవేళ పెట్టినా పెట్టకపోయినా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు మాకు పర్మిషన్ తీసుకుంటేనే పండగ చేసుకోవాలా అనే విషయాన్ని రేజ్ చేయకుండా దయచేసి మీరు ఏవైతే పెడుతున్నారో అవి మా నోటీస్లో పెడితే మేము దానికి అనుకూలంగా మా బందోబస్తు ప్లాన్ చేసుకోవడం కోసం కానీ పై వాళ్ళతో మాట్లాడుకొని మేము చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి చిన్న విగ్రహం అయినా సరే సార్, ఇది 2 ఫీటే సార్, 3 ఫీటే సార్ అనే అవసరం లేకుండా ప్రతి విగ్రహం, ఇంకోటి ఎందుకంటే ఆ విగ్రహం ఎవరు పెడుతున్నారో, ఆ మండపాన్ని ఎవరు మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళ పేర్లు, ఫోన్ నంబర్లు మా దగ్గర ఉంటే మాకు కొంచెం లైజనింగ్ ఈజీ అవుతుంది. తర్వాత మన సార్ చెప్పారు, మనం అన్ని మంచిగా ఆలోచించినప్పుడు కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న బ్యాడ్ జరుగుతుంటుంది. ఆ జరగకుండా ఉండాలంటే 24/7 మేము చేయాల్సింది మేము చేస్తుంటాము. మీతో పాటు మీరు కూడా అట్లీస్ట్ ఒక 3 members round the clock ఆ విగ్రహం దగ్గర మీరు మార్నింగ్ నైట్ 10 వరకు ఉంటారు, 11 వరకు ఉంటారు, భజన చేసుకుంటారు. 11 టు మార్నింగ్ 6 వరకు ఎవరు అక్కడ ఉండకపోతే మాత్రం ఇబ్బంది అవుతుంది. మీకు తెలుసు కదా, ఆవులు వచ్చి దాన్ని లాగినా సరే, దీపం కింద పడ్డా సరే, ఇంకోటి ఇంకోటి జరిగినా సరే, మనకు మంచి ఆలోచన ఉందనుకోండి తప్పు తీసుకోవచ్చు, అవసరం లేదు. కానీ మంచి ఆలోచన లేదనుకోండి, ఎవరో కావాలని చేశారు, కావాలని దొబ్బేశారు, ఇలాంటి అలా ఆ పాయింట్ రేజ్ అవుతుంది. అవి రాకుండా ఉండాలంటే మాత్రం మనం ఖచ్చితంగా ప్రతి మండలిలో అట్లీస్ట్ 2 to 3 members అక్కడే రౌండ్ the clock ఉండే విధంగా మీరు ప్లాన్ చేసుకొని వాళ్ళ నంబర్ని మాకు ఇస్తే మా కానిస్టేబుల్స్ తిరుగుతుంటారు, వాళ్ళు చెక్ చేస్తారు, వాళ్ళతో మాట్లాడతారు, వాళ్ళతో ఫొటోస్ తీసుకుంటారు, ఒక సంతకం పెడతారు, కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకునే అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్క విగ్రహాన్ని కూడా మా దృష్టికి, మీ దగ్గరికి ఎన్ని వస్తాయో మీది మాది ఖచ్చితంగా కోఆర్డినేట్ కావాలి, వేరియేషన్స్ రాకూడదు. లాస్ట్ టైం సార్ మనకి యాక్చువల్గా 187 మన దగ్గరికి వచ్చాయి సార్, బట్ అక్కడ నిమజ్జనం చూస్తే 400 జరిగింది సార్. సో మధ్యలో ఆల్మోస్ట్ 130 ఐడల్స్ దగ్గర మా దగ్గర లిస్ట్ లేకుండా పోయింది. అంటే మా దగ్గర కళ్ళ ముందు కనిపిస్తున్నాయి, కానీ దానికి ఎవరు, ఇతను ప్రతాప్ రెడ్డి ఇన్ఛార్జ్గా ఉన్నాడా, శివకుమార్ ఇన్ఛార్జ్ ఉన్నాడా, నెక్స్ట్ మాకు తెలిసేది కాదు. సో మాకు అవి తెలిస్తే మాకు చాలా ఈజీగా ఉంటుంది, కమ్యూనికేషన్ కూడా ఈజీ అవుతుంది sir. Thank you very much sir.